Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అతి చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడిపోవడం లేదంటే ఎరుపు రంగులోకి రావడం అనేది జరుగుతుంటుంది. సో అలాంటి వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా రెండు నెలలు వాడినట్లయితే ఎర్ర వెంట్రుకలు కానివ్వండి, తెల్ల వెంట్రుకలు కానివ్వండి పూర్తిగా నలుపు రంగులోకి రావడం అనేది జరుగుతుంది. సో అది ఏ విధంగా, అది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ముందుగా వెల్లుల్లి యొక్క పొట్టు కావాల్సి ఉంటుంది. పైన తీసిన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును ఒక పావు ఆ కేజీలో ఆ సారీ సుమారుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల మోతాదులో ఆ పొట్టును తీసుకొని దాన్ని ప్యాన్ మీద వేసి నల్లగా మాడేలాగా ఉంచండి. మాడిన తర్వాత అది బూడిదలాగా అవుతుంది. ఆ బూడిదను పక్కా పెట్టేసుకోండి. ఓకే, వెల్లుల్లి పొట్టు యొక్క బూడిదను అంటే ప్యాన్ మీద వేసి వేడి చేసి ఆ నల్లగా అయినటువంటి బూడిదను పక్కా పెట్టేసుకోండి. తర్వాత దీనిలో నేను ఇప్పుడు చెప్పేటటువంటి సమాన మోతాదులో తీసుకోవాలి. ఒకటి వంద గ్రాముల నిమ్మరసం, అంటే మీకు తక్కువలో కావాలంటే యాభై గ్రాములలో కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, నేను సుమారుగా వంద గ్రాములు చెప్తున్నాను. వంద గ్రాముల నిమ్మరసం, వంద గ్రాముల నువ్వుల నూనె, వంద గ్రాముల ఉల్లిపాయ రసం, ఈ మూడింటిని ఒక ప్యాన్ ఒక బౌల్లో వేసి, ఒక స్టీల్ దేంట్లో అయినా బౌల్లో వేసి నిదానంగా మంట మీద మరగనివ్వండి. ఓకేనా? తర్వాత ఇప్పుడు మనము బూడిదలాగా చేసుకొని పెట్టుకున్న ఈ వెల్లుల్లి పొట్టు ఉంది కదా, దాన్ని అందులో కలిపేసి నిదానంగా మరగనివ్వండి. అప్పుడు ఏమవుతుంది అని అంటే అందులో ఉన్నటువంటి నిమ్మరసం కానివ్వండి, ఉల్లిరసం కూడా విరిగిపోయి మొత్తం అంతా కూడా ఒక మిక్స్ అయిపోయి ఒక ఆయిల్ లాగా తయారైపోతుంది. సో దాన్ని నిదానమైన మంట మీద మరగనివ్వాలి, బాగా ఫ్లేమ్ ఎక్కువగా పెట్టకూడదు. అలా అయిన తర్వాత దాన్ని అంతా కూడా మనం వడపోయాల్సిన అవసరం లేదు. దాన్ని యాజ్ టీజ్గా ఒక బాటిల్లో సేవ్ చేసుకొని పెట్టుకోండి. దాన్ని ప్రతిరోజు ఉదయం కానివ్వండి, రాత్రి కూడా కానివ్వండి, మీ ఇష్టమైన సమయంలో కొద్ది కొద్దిగా ఆయిల్ని తీసుకొని నెత్తిలో పోసుకున్న తర్వాత కుదుళ్లను ఇలా చేతితోటి ఇలా కుదుళ్లకు మంచిగా అంటించాల్సి ఉంటుంది. వెంట్రుకల మొత్తానికి అంటించాల్సిన అవసరం లేదు, కుదుళ్లకు అంటించుకోవాలి బాగా. అంటే లేడీస్కి ఏమవుతుందంటే చాలా బాగా హెయిర్ ఉంటుంది కదా, సో దానంతా రాసుకోవాల్సిన అవసరమే లేదు, ఓన్లీ కుదుళ్లకు మాత్రం రాస్తూ ఉండాలి. ఓకేనా? ఇలా కుదుళ్లకు ఒక పావు గంట సేపు మంచిగా మర్దన చేయాల్సి ఉంటుంది. తర్వాత వన్ టు టూ అవర్స్ తర్వాత మామూలుగా ఏదైనా తక్కువ హార్మ్ఫుల్గా ఉండేటువంటి షాంపూస్ లాంటివి తీసుకొని మనం మంచిగా అంటే కుంకుడుకాయ కానీ ఇలాంటి వాటితో కూడా మంచిగా తలస్నానం చేసేయచ్చు. ఇలా కనుక వీలుంటే మీరు వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు చేయడం మంచిది. ఇలా కనుక మీరు చేస్తూ ఉంటే తెల్ల వెంట్రుకలు నల్లబడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఎరుపు రంగు వచ్చే వెంట్రుకలు కూడా నల్లబడిపోతూ ఉంటాయి. సో చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. చాలా చిన్న వయసులోనే వైట్ హెయిర్ రావడం, ఎప్పుడు డై వేయడము, సో ఇది ఒక అంతా కూడా ఒక ఇబ్బందికరమైన సమస్యగా మారుతూ ఉంటుంది, ఇంత చిన్న వయసులో ఇలా వైట్ వస్తుంది అని. సో ఆ విధంగా మీరు ఇలాంటి సమస్య నుంచి ఈ చిట్కా ద్వారా, చాలా సులువైన చిట్కా, ఇంట్లో కూడా చేసుకోవచ్చు దీన్ని. సో ఇలాంటి చిట్కా ద్వారా ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అంతేకాకుండా మంచి మల్టీ విటమిన్ సంబంధించినటువంటి ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువగా ఫ్రూట్స్, జ్యూసెస్ ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మనకు మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా ఎండకు తిరగకండి. అంటే ఏదైనా క్యాప్ పెట్టుకొని, లేదంటే లేడీస్ అయితే కనుక ఏదైనా స్కార్ఫ్ లాంటివి కప్పుకొని తిరగాల్సి ఉంటుంది. ఎక్కువగా ఎండకు తలను ఉంచడం వల్ల ఈ హెయిర్ ఫాల్ అనేది కూడా ఎక్కువ జరుగుతుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంటాయి. డస్ట్ ఉన్న ఏరియాలో కూడా తిరిగే వాళ్ళు ఈ సమస్య ఎక్కువగా కనబడుతుంటుంది. అంతేకాకుండా ఇది కఫం అంటే వాత పిత్త కఫాలు అధికంగా ఉన్న వాళ్ళలో, ఈ కోపం అధికంగా ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్య అనేది ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. సో ఇవన్నీ కూడా తగ్గించుకొని మంచి మెడిటేషన్ కానివ్వండి, మైండ్ ప్రశాంతంగా వేడి కానివ్వకుండా, ఎక్కువ ఆలోచన లేకుండా, స్ట్రెస్ కాకుండా ఉంచుకున్నట్లయితే ఈ సమస్య నుంచి మనం చాలా త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.